మనకేదైనా ఒక డిసీజ్ అటాక్ అయింది అని అంటే దాని ఇంటర్లింక్ డిసీజెస్ ఇంకా ఏవైనా వస్తూ ఉంటాయని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా థైరాయిడ్ వచ్చిన వాళ్ళలో పైల్స్ వచ్చే అవకాశాలు ఉంటాయా, ఉండవా? దీని గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం వచ్చేసి జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్లో ఉన్నాము. మనతో ఉన్నారు ఆయుర్వేద ఎక్స్పర్ట్ డాక్టర్ సునీత గ్రేస్ గారు. హాయ్ మ్యామ్, నమస్తే అండి.
నమస్తే నవీన్. భలే ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అడుగుతావు నువ్వు.
మ్యామ్. <laughs> ఎస్, థైరాయిడ్ వచ్చిన వాళ్ళు అంటే ఒకప్పుడు మొత్తం లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా జరిగిపోతూ ఉన్నాయి మ్యామ్.
యాహ్!
సో సాల్ట్ ఎక్కువ పడితే కానీ టేస్ట్ రాదని చెప్పేసి అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉన్నాయి. సో అది మంచి సాల్టా లేదు, లేదంటే దానివల్ల ఇంకా ఏమైనా డిసీజెస్ వస్తాయనేది తెలియదు. సో లైఫ్ స్టైల్ చేంజెస్ అయిపోతూ ఉన్నాయి కాబట్టి థైరాయిడ్ ఎక్కువ పెరిగిపోతూ ఉంది. సో ఆ థైరాయిడ్ ఉన్న వాళ్ళలో పైల్స్ వచ్చే అవకాశం ఉందా?
చాలా వరకు ఇంటర్‌లింక్డ్ ఇది.
ఓకే.
డైరెక్ట్‌గా అని చెప్పను గానీ, సో థైరాయిడ్‌లో హైపోథైరాయిడ్‌లో ఏమవుతది ఫస్ట్? సో అందులో మెటబాలిజం తగ్గిపోతుంది. అంటే బాడీలో ఉండే మెటబాలిజం జీవక్రియలలో స్లగిష్ అయిపోతుంది. స్లో అయిపోతుంది.
ఓకే.
సో అటువంటప్పుడు ఏమవుతుంది? ఇంటెస్టైన్ అంటే gastro intestinal system, digestive system కూడా స్లో డౌన్ అవుతది. స్లో డౌన్ అయినప్పుడు అపెటైట్ తగ్గుతది.
ఓకే.
అంటే లేదా తిన్నది సరిగా అరగకపోవటం, లేదా అనవసరం అన్నీ అబ్జర్వ్ అయ్యి వెయిట్ పెరగటం, వెయిట్ పుట్ ఆన్ అవ్వటం. And at the same time వీళ్ళకి ఇదేదైతే అంటే వాళ్ళ పాపం తప్పు ఉండదు. కానీ అందు లోపల జరిగే చేంజెస్ వల్ల వాళ్ళు కూడా కాస్త యాక్టివిటీ లేకుండా అయిపోతారు ఇనర్షియాగా.
ఓకే. ఓకే.
వాళ్ళకి బ్రెయిన్ కూడా సరిగా అంతగా యాక్టివ్‌గా ఉండరు వాళ్ళు.
ఓహ్!
బాడీ అండ్ మైండ్ పరంగా స్లో డౌన్ అవుతారు. అటువంటప్పుడు సో డైజెషన్ ఇవన్నీ కూడా స్లో అయినప్పుడు ఏమవుతాయి? ఇంటెస్టైనల్ మూవ్‌మెంట్స్ కూడా తగ్గుతాయి. అటువంటప్పుడు కాన్స్టిపేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. మలబద్ధకం చాలా కామన్‌గా హైపోథైరాయిడ్ కేసెస్‌లో మనం చూస్తాం. సో ఈ మలబద్ధకం ఉంటే ఆబ్వియస్లీ కాన్స్టిపేషన్‌తో పాటు పైల్స్ కొంతకాలానికి కంపల్సరీగా డెవలప్ అవుతాయి.
ఓకే. పైల్స్. ఓకే.
అన్‌లెస్ అండ్ అంటిల్ వాళ్ళు దాన్ని కరెక్ట్‌గా కేర్ చేయకపోతే.
ఎట్లా అంటే వీళ్ళు తీసుకునే ఫుడ్‌లో మార్పులు రావాలా? లేదంటే లైఫ్ స్టైల్‌లో మార్పులు రావాలండి?
సో లైఫ్ స్టైల్ మెయిన్ ఎక్కడో ఒక దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి.
ఈ లైఫ్ స్టైలేనో ఫుడ్ కూడా ఒకటి ఇంకా.
సో ఫుడ్, వాళ్ళ ఆహార విహారాన్నే మనం లైఫ్ స్టైల్ అంటాం.
ఆ! ఓకే.
సో ఒకటి ఇష్యూ స్టార్ట్ అయినప్పుడు మనం దానికి తగ్గట్టు ఏమేం చేయాలి, ఏం చేయకూడదు, రెండు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఏం చేయాలో చేస్తాము, చేయకూడని కూడా చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
అలా కాదు, ఆయుర్వేదం కరెక్ట్గా చెప్తుంది డూస్ అండ్ డోంట్స్.
యెస్. ఓకే.
ఆహార విహారం మళ్ళీ తినడంలో ఏం తినాలి, ఏం తినకూడదు, మీరు చేయాల్సిన పనులు ఏం చేయాలి, ఏం చేయకూడదు.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇవన్నీ కరెక్ట్గా మెథడ్స్ మనం ఫాలో అవుతే చాలా వరకు కరెక్ట్ అవుతాయి. సో మీరు ఏం చేయాలి, థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళల్లో అలోపతి ట్రీట్మెంట్స్ తీసుకుంటున్నా సరే మీ మెటబాలిజంని పెంచుకునేలాగా ఆయుర్వేదంలో కూడా చాలా వండర్ఫుల్ థెరపీస్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని తగ్గట్టు మనం గట్ క్లెన్స్ చేసుకోవటం, డీటాక్స్ ప్రొసీజర్స్ ఉంటాయి కదా, పంచకర్మాస్.
ఓకే. ఓకే. అంటే ఒకవేళ థైరాయిడ్‌కి ఏదన్నా అలోపతి మెడిసిన్ వాడుతున్నా అది వాడుతూ ఇది తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఓకే.
థైరాయిడ్‌కి మనం ఏమిస్తామండి? థైరాక్సిన్ హార్మోన్స్ అండ్ టాబ్లెట్స్ వాళ్ళు ఇస్తారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇంకా మిగతావి అది వాడితే సరిపోతుంది అని అది వేసుకొని ఇంగా ఉండిపోతారు చాలామంది.
యెస్. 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 అవునవును.
సో, దాంతో వచ్చే అసోసియేటెడ్ సింప్టమ్స్ ఎన్నుంటాయి?
హుహుహు.
ఇన్ఫర్టిలిటీస్, పీసీఓడీస్ అంటే దాంతో వస్తాయని కాదు.
హ్మ్. అవును.
ఇవన్నీ ఇంటర్‌లింక్డ్ ఉంటాయి. మెటబాలిజం తగ్గినప్పుడు మనకి చాలామంది అమ్మాయిల్లో, ఫెర్టైల్ వుమెన్‌లో ఇవి అన్నీ ఇంటర్‌లింక్డ్.
హుహుహు.
ఏంటి?
ఓకే.
ఒబెసిటీ, పీసీఓడీ, థైరాయిడ్ ఇవన్నీ ఇంటర్‌లింక్డ్ ఉంటాయి.
ఓకే.
సో, ఇది ఒక పెద్ద కాంప్లెక్స్ చైన్. దాన్ని బ్రేక్ చేయాలంటే ఎక్కడో ఒక చోట మనం స్టార్ట్ చేయాలి. దానికి బెస్ట్ ఆన్సర్ వచ్చేసి ఆయుర్వేద.
హ్మ్. ఓకే. ఓకే.
డిటాక్స్ చేసుకొని పంచకర్మ చేసుకుంటే మీరు అట్‌లీస్ట్ ఆ చైన్‌ని బ్రేక్ చేసి మీరు హెల్త్ జర్నీని స్టార్ట్ చేస్తారు.
ఓకే.
సో, అలాగా.
ఈ మెటబాలిజం మొత్తాన్ని కూడా మళ్ళీ రిఫ్రెష్ చేసేస్తదా?
హ్మ్. మనం కరెక్ట్ చేస్తాం గదా!
ఇప్పుడు ఓకే.
కరెక్ట్ చేస్తాం. ఈ ప్రొసీజర్స్‌తో పాటు మెడికేషన్ పెడతాము. అట్లాగే వాళ్ళు ఏం చేయాలి?
ఆహా!
ఇప్పుడు చెప్పాను గదా! ఆహార విహారాలు.
ఎట్లాంటి ఫుడ్డు?
ఏం తిండి తినాలి, ఏం పనులు చేయాలి, ఏం చేయకూడదు. ఇలాగ వాళ్ళు ఫిజికల్‌గా యాక్టివ్‌గా ఉండేలాగా, బ్రెయిన్‌కి కూడా ఎక్సర్‌సైజులు చేసుకునేలాగా, యోగా, ప్రాణాయామ ఇవన్నీ అంటే చాలా కొంచెం కష్టపడాలి దాన్ని బయట రావాలంటే.
హుహుహు. హ్మ్. అదే అదేలెండి. హ్మ్.
కానీ అన్నీ మీకు నిజంగానే రేపొద్దున హెల్తీ.
మీరిచ్చే మెడిసిన్ ఒకటే కాదు. మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్ కూడా మార్పులు తెచ్చుకోవాలి.
ఆ! అవునండి.
ఇవన్నీ చెప్పినట్లు వినాలి.
అన్ని మందులతోనే అయిపోతాయి ఇంకా.
అదే అదే అదే. <chuckles> యెస్.
లైఫ్ ఎందుకు? సో, అలాగా. సో, అది ఒక ఆర్డర్ మన లైఫ్‌లో ఉంటే కరెక్ట్, ఖచ్చితంగా మీరు బయటకి రావచ్చు.
హ్మ్. ఇప్పుడు ఒకవేళ
రివర్స్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఆయుర్వేదంలో.
థైరాయిడ్‌ని కూడా రివర్స్ చేసుకోవచ్చా? అంటే ఈ సమస్య ఉన్న వాళ్ళకి హైపోథైరాయిడిజం.
ఇనీషియల్ స్టేజెస్‌లో మనకొస్తే మనం చాలా వరకు దాన్ని రివర్స్ చేసినా ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఎన్ని లైఫ్ సైకోసోమాటిక్ ఇష్యూస్ మనం డయాబెటిస్ గానీ, ఈ హార్మోనల్ ఇష్యూస్ కానీ మనం చాలా వరకు కౌంటర్ చేసి తగ్గించేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. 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 అవును. ఓకే.
క్రానిక్ అయిపోయి ఏళ్ల తరబడి సఫర్ అవుతున్న వాళ్ళకి మనం వెంటనే గ్యారంటీ ఇవ్వలేము గానీ ఖచ్చితంగా Ayurveda is there for you.
హ్మ్. యెస్. Yes. ఇప్పుడు పైల్స్ వచ్చిన వాళ్ళే ఉన్నారనుకోండి మ్యామ్. వాళ్ళేంటంటే అలోపతిలో ఎళ్తే సర్జరీ చేస్తారేమో, మళ్ళీ కొంచెం ఇబ్బంది పడతా ఉంటాం మేము. ఎంత లేజర్ అన్నప్పటికీ పెయిన్ ఉంటది మాకు. సో, మరి ఆయుర్వేదంలో ఎట్లా ఉంటది? పెయిన్‌లెస్ ఉంటదా? పెయిన్ ఉంటదా? ఎట్లా ఉంటది?
ఆ ఏరియాని యానస్ అంటేనే చాలా సెన్సిటివ్ ఏరియా, కొంచెం పెయిన్‌ఫుల్ ఉంటది.
సెన్సిటివ్. హ్మ్.
కానీ వాటిలో కూడా చాలా మినిమమ్ డిస్కంఫర్ట్‌తో ఉండే ప్రొసీజర్స్ మనకున్నాయి.
Yes. Yes.
పైల్స్ డే సందర్భంగా మన జీవశ్రీలో మనం ఏం అనౌన్స్ చేశామంటే ఫ్రీ కన్సల్టేషన్ పెట్టాము.
హ్మ్. యెస్. యెస్. కన్సల్టేషన్ ఫ్రీ పెట్టారు.
అందరికీ ఎగ్జామినేషన్ ఫ్రీ చూసి వాళ్ళకి ఏం ఇష్యూ ఉందో చెప్తాము.
హుహు.
దానికి చిన్న ఇష్యూనే ఉంటే మెడికేషన్ మనం ప్రిస్క్రైబ్ చేస్తాము. వాళ్ళు కొంతకాలం మనతో టచ్‌లో ఉంటే they will be
హ్మ్. మళ్ళీ నార్మల్ లైఫ్ వచ్చేసేస్తది.
మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చేసే ఛాన్స్ ఉంది.
హ్మ్.
లేదా సివియర్‌గా ఉంది ప్రాబ్లమ్.
హ్మ్.
వాళ్ళకు కూడా మనం డిసప్పాయింట్ అవ్వకుండా హాఫ్ ప్రైస్‌లోనే మనం ప్రొసీజర్స్ అన్నీ చేస్తున్నాం.
ఓకే.
సో, మీరు అడిగినట్లు పెయిన్‌లెస్ లేదా బ్లీడింగ్ లేని, కుట్లు కోతలు లేని ప్రొసీజర్ అంటే క్షారకర్మ.
50%. హ్మ్. క్షారకర్మ.
క్షారకర్మ is like gift, పెద్ద గిఫ్ట్ ఆయుర్వేదం మనకిచ్చింది.
ఓహ్! ఓకే.
సో, ఇది జస్ట్ మనం ఒక మెడికేటెడ్ పేస్ట్ ఉంటుంది. దాన్ని స్వోలెన్ ఏరియా మీద ఏదైతే పైల్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద పెడితే కొంతకాలానికి అవి స్లోగా వాల్ థిక్ అయిపోయి ష్రింక్ అయిపోతాయి. మళ్ళీ అక్కడి నుంచి పైల్స్ వచ్చే ఛాన్స్ ఉండదు. వాళ్ళు కొంచెం లైఫ్ స్టైల్ ఏవైతే మనకి దీనికి కాజేటివ్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయో వాటన్నిటిని మనం వాళ్ళు కరెక్ట్ చేసుకుని, వాళ్ళు కరెక్ట్గా బవెల్ మూమెంట్స్ అన్ని పెట్టుకుంటే వాళ్ళకి అసలు ఇష్యూ మళ్ళీ ఫ్యూచర్లో రానే రాదు.
ఇది ఎన్ని సిట్టింగ్స్ ఉంటుంది మ్యామ్?
ఒకసారే అండి.
ఒకసారే. ఓకే.
ఒకసారి.
ఎప్పటికి వాళ్ళకి తగ్గే విధంగా ఉంటుంది?
ఒక అరగంటలో అయిపోయే ప్రొసీజర్ మాక్సిమం.
ఆహా!
ఒక్కొక్క పైల్కి మనం 1 minute, 2 minutes పడుతుంది మనకు ప్రొసీజర్కి.
ఓహో!
So total procedure half an అవర్లో కంప్లీట్ చేస్తాం.
okay. okay.
మళ్ళీ వాళ్ళు
ఎన్ని రోజుల్లో వాళ్ళకి మళ్ళీ నార్మల్ అవుతుంది మ్యామ్, ఇప్పుడు మీరు ఆ పేస్ట్ అనేది పెట్టిన తర్వాత?
1 వీక్ 10 డేస్లో మళ్ళీ చాలా వరకు బెటర్ అయిపోతారు.
ఓహ్!
వాళ్ళు ఈ ప్రొసీజర్ చేసుకున్నాక పనులు చేసుకోవద్దు, రెస్ట్ తీసుకోవాలి అలాంటివి ఏం లేదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవచ్చు. ప్రొసీజర్ అయిన గంట సేపటికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు.
సూపర్.
సో కొంచెం టచ్లో ఉండి అది మొత్తం బాగా అయిపోయిందా లేదా అని 3 to 6 months మనం అప్పుడప్పుడు వచ్చి కనపడమని చెప్తాం. మనం చేసినాం అయిపోయింది అని వదిలిపెట్టేది ఉండదు.
ఓకే. అదే.
సో వాళ్ళు మనతో టచ్లో ఉంటే, ఫాలో అప్ ఉంటే వాళ్ళకి అసలు ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ట్రైనింగ్ అయిపోతుంది.
ఫాలో అప్ ఉండాలి.
ఇంకా ఇది రాకుండా ఏం చేయాలి, ఇంకా రాదు కూడా చాలామంది.
యెస్. యెస్. అవును. అవును.
మళ్ళీ వచ్చిన పేషెంట్స్ నేను మళ్ళీ రావాలని నేను అనుకోను.
<laughs> Yes.
So వాళ్ళు 10 మందికి చెప్తారు మళ్ళీ బాగా అయిపోతే.
Yes. Yes. Yes.
నేను ఇవాళ ఇందాక ఒక చిన్న అబ్బాయి, వాడికి పైల్స్ అంటే అది చూస్తున్నాం లైఫ్ స్టైల్.
Yes. హ్మ్. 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 చిన్న ఏజ్‌లో కూడానా? ఆహా!
లైఫ్ స్టైలే ఇప్పుడు.
అంటే వాటర్ ఇంటేక్ సరిగ్గా లేకపోయినా వస్తదా మ్యామ్ ఇది?
కాలేజెస్లో కూడా వాళ్ళు పాపం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కాలేజ్లో, స్కూల్లో ఉంటారు.
ఆ!
నీళ్లు తాగితే వాష్రూమ్ వెళ్ళాలి, వాష్రూమ్లు బాగోవు, ఇట్లాంటివన్నీ వాళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అంటే స్పైసీ ఫుడ్ తినాలని ఇష్టం ఉంటుంది వాళ్ళకి, చైనీస్ ఇవన్నీ అన్ని ప్రాసెస్డ్ ఫుడ్ తింటారు కదా.
హ్మ్. అవును.
ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎంత తింటే అంత క్యాన్సర్లు, ఈ కాన్స్టిపేషన్లు రెడీగా ఉంటాయి మనకి రావడానికి.
హ్మ్. అన్నీ మన చేతులారా చేసుకుంటా ఉన్నాం.
ఎవరికైనా టెంప్టేషన్ ఉంటుంది అబ్బా, నాకు కూడా పిజ్జా తినాలనిపిస్తుంది అప్పుడప్పుడు, ఏదో నెలకోసారన్నా 2 వారాలు పానీపూరి తినాలనిపిస్తుంది.
అదే. ఖచ్చితంగా. అంతే కదా! <chuckles> అప్పుడప్పుడు తింటే పర్లేదు. కానీ ఎప్పుడు తింటే
చైనీస్ ఫుడ్ కూడా వీక్లీ వన్స్ ఏదో ఒక ఐటమ్ ఓకే, కానీ రోజు ఈవినింగ్ ఇలాంటివే తింటామంటే ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ ఎండప్ అవుతారు.
అదే. Yes. Yes. Thank you ma'am. చాలా మంచి ఇన్ఫర్మేషన్. సో ఎవరైనా ఈ పైల్స్ సమస్యలతో బాధపడే వాళ్ళు ఉంటే కన్సల్టేషన్ అనేది ఫ్రీగా చేస్తూ ఉన్నారు జీవశ్రీ ఆయుర్వేద వెల్నెస్ సెంటర్లో. అదేవిధంగా దీనికి సంబంధించి ట్రీట్మెంట్ ఏదైనా మీకు సజెస్ట్ చేశారంటే ఆ ట్రీట్మెంట్లో కూడా 50% డిస్కౌంట్ అనేది అయితే ఇస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఇంకా ఏదైనా కావాలంటే వెల్నెస్ సెంటర్ వారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాం, మీరు నేరుగా వారితో మాట్లాడచ్చు. Thank you ma'am.
Thank you.